Lok Sabha స్పీకర్గా బీజేపీ నేత om birla ఎన్నికయ్యారు. 48 ఏళ్ల తర్వాత తొలిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగ్గా ఇండియా కూటమి అభ్యర్థి k suresh పై om birla గెలుపొందారు. దీంతో రెండుసార్లు లోక్సభ స్పీకర్ పదవి చేపట్టిన ఐదో వ్యక్తిగా om birla నిలిచారు. మరిన్ని వివరాలు. 18వ లోక్సభ స్పీకర్గా బీజేపీ ఎంపీ om birla ఎన్నికయ్యారు. ఆయన ఈ పదవి చేపట్టడం వరుసగా ఇది రెండవసారి కావడం విశేషం. ఈ రోజు లోక్సభ సమావేశాల్లో జరిగిన ఎన్నిక ప్రక్రియలో ఇండీ కూటమి అభ్యర్థిపై ఆయన విజయం సాధించారు. స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం 48 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి కావడం విశేషం. సభాపతి పదవిపై అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఎన్నిక అనివార్యమైంది. ఈ రోజు లోక్సభ ప్రారంభం కాగానే ప్రోటెం స్పీకర్ ఎన్నిక ప్రక్రియ చేపట్టారు. సభాపతిగా om birla పేరును ప్రతిపాదిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ తీర్మానాన్ని రాజ్నాథ్ సింగ్తో పలువురు ఎన్డీఏ ఎంపీలు బలపరిచారు. అటు ఇండియా కూటమి తరపున k suresh పేరును ప్రకటిస్తూ శివసేన యూబీటీ ఎంపీ అరవింద్ సావంత్ తీర్మానం ప్రవేశపెట్టగా పలువురు విపక్ష ఎంపీలు బలపరిచారు. అనంతరం మూజువాణి విధానంలో ఓటింగ్ చేపట్టారు. ఇందులో om birla విజేతగా నిలిచినట్లు ప్రోటెం స్పీకర్ భర్తృహరి మెహతా ప్రకటించారు. అనంతరం ప్రధాని మోదీ, కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వెంటరాగా om birla సభాపతి పీఠంపై ఆసీనులయ్యారు. ఓం బిర్లాకు మోదీ, రాహుల్ సహా లోక్సభ సభ్యులు అభినందనలు తెలియజేశారు. ఈ స్పీకర్ ఎన్నిక ప్రక్రియ అనంతరం రాహుల్ గాంధీ మాట్లాడుతూ ప్రజల గొంతుకను వినిపించేందుకు అనుమతించాలని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు చొరవ చూపాలని స్పీకర్ను కోరారు. 17వ లోక్సభతో పోలిస్తే ప్రస్తుత సభలో విపక్షం జనగళాన్ని మరింత బలంగా వినిపిస్తుందని చెప్పారు. లోక్సభ స్పీకర్గా మరోసారి ఎన్నికైన మీకు విపక్షం తరపున, ఇండియా కూటమి తరపున అభినందనలు తెలియజేస్తున్నామని రాహుల్ గాంధీ తెలిపారు. సభా నిర్వహణలో తాము పూర్తిగా సహకరిస్తామని విపక్షం తరపున రాహుల్ గాంధీ స్పీకర్కు హామీ ఇచ్చారు.
Speaker sir, this house represents the voice of India's people. And you, Speaker sir, are the final arbiter of that voice. Of course, the government has political power, but the opposition also represents the voice of India's people. And this time, the opposition represents significantly more voice of the Indian people than it did last time.
Speaker, sir, the opposition would like to assist you in doing your work. We would like the House to function often and well. Speaker, sir, it is very important that cooperation happens on the basis of trust. It is very important that the voice of the opposition is allowed to be represented in this House. I'm confident that you will allow us to represent our voice, allow us to speak, allow us to represent the voice of the people of India.
18వ Lok Sabha స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాను సమాజ్వాదీ పార్టీ చీఫ్, ఆ పార్టీ ఎంపీ అఖిలేష్ యాదవ్ బుధవారం అభినందించారు. స్పీకర్గా సభ్యుల గొంతును అణిచివేయకుండా వ్యవహరిస్తారని విపక్షం ఆశిస్తోందని అన్నారు. సభలో ప్రతి ఒక్క సభ్యుడు పార్టీని గౌరవిస్తూ ఎవరి పట్ల వివక్ష చూపకుండా ఉంటారని తాము విశ్వసిస్తున్నామని చెప్పారు. స్పీకరుగా మీకున్న అనుభవంతో సభను సజావుగా నడిపిస్తారనే నమ్మకం తమకుందని చెప్పారు.
मैं अपनी तरफ से, अपने साथ के सभी सदस्यों की तरफ से बहुत बहुत बधाई और शुभकामना देता हूं। जिस पद पर आप बैठे हैं, इससे बहुत गौरवशाली परंपराएं जुड़ी हुई हैं और हम सब यही मानते हैं कि बिना भेदभाव के आगे बढ़ेगा और लोकसभा के अध्यक्ष के रूप में आप हर सांसद और हर दल को बराबरी का मौका और सम्मान देंगे। निष्पक्षता इस महान पद की महान जिम्मेदारी है।
స్పీకర్ పదవిని వరుసగా రెండుసార్లు చేపట్టిన ఐదో వ్యక్తిగా om birla నిలవగా, ఆయన కంటే ముందు MA Ayyangar, GS Dhillon, Balram Jakhar, GMC Balayogi వరుసగా 2 విడతలు ఈ పదవికి ఎన్నికయ్యారు. వీరిలో బలరాం జాఖడ్ ఒక్కరే 10 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేశారు. Bureau report.